నేను కూడా ఇప్పుడు ఎక్కడో మారుమూల గ్రామంలో మేము అక్కడ ఆదిలాబాద్ డిస్టిక్ లో సిర్పూర్ కాగజ్ నగర్ మహారాష్ట్ర బార్డర్ లో వ్యవసాయం స్టార్ట్ చేసినాం. అప్పుడు చేసినప్పుడు నేను కూడా మీకులాగా ఇట్లా విని చేసి చూసి చేసినా గానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాక్టికల్ గా చేసేది. ఇప్పుడు అక్కడ రైతులు ఉన్నారు. ఇప్పుడు మేము మట్టితో మట్టి పోయి స్ప్రే చేయండి అంటే చేస్తారా మీరు? అబ్బా మట్టి మట్టి అంటే ఏంటిది ఇంత చీప్ గా చూస్తారు కదా. అందుకనే నేనేం చేసినానంటే ఇప్పుడు మేము ఏం వాడి స్ప్రేలు చేస్తాం, ఎట్లా వ్యవసాయం చేస్తాం, పురుగులు ఎట్లా చచ్చిపోతున్నాయి, స్ప్రే చేయకముందు ఎట్లుంది, స్ప్రే చేసినాక మా పంట ఎట్లుంది, దాని గ్రోత్ కానీ, తర్వాత దాని ఫ్లవర్ అంటే పూత దశ, తర్వాత కాయలు, పంట కోసిన తర్వాత ఇంత పంట వచ్చింది అని అన్ని కూడా వీడియో రూపంలో ఆ యూట్యూబ్ లో పెట్టడం జరిగింది. మా యూట్యూబ్ ఛానల్ పేరు సునందనం న్యాచురల్ ఫార్మ్స్. నా పేరే Sunandanam natural farms YouTube channel, ఓకేనా? ఆ యూట్యూబ్ ఛానల్లో ఒక ఐదు సంవత్సరాల నుంచి వీడియోలు పెడతా ఉన్నాం. మధ్యలో కొంచెం బ్రేక్ వచ్చినా మళ్ళీ వీడియోలు కంటిన్యూ చేస్తా ఉన్నాం. ఆ ఇప్పుడైతే అన్ని కూడా ఈసారే మంచిగా చేస్తా ఉన్నారు. ఈసారి అప్పుడు మీకు తెలిసి ఉండొచ్చు. అయితే అట్లా ఆ కొత్తగా చేసే వాళ్ళు కూడా కష్టపడకుండా ఈజీగా వ్యవసాయం చెయ్యాలి. ఎవరైనా కానీ ఇప్పుడు ఆ మీరు జా ఎవరైనా మీ మీ ఇళ్ళల్లో పిల్లలు వాళ్ళందరూ చదువుకుని ఉంటారు, ఉద్యోగం కోసం పోతారు, ఎన్ని కోర్సులు చేస్తారు, ఎంత కష్టపడతారు దాని గురించి చదువుకొని. మరి వ్యవసాయం చేసేటప్పుడు మనం ఎట్లుండాలి? వేసే పంటను మనం ఖచ్చితంగా మనకు లాభదాయకంగా తీసుకోవాలంటే మనం కూడా అట్లనే ప్రిపేర్ కావాలి కదా. మన డబ్బులే పెడతాం ఈడ, అక్కడంటే వేరే వాళ్ళు డబ్బులు ఇస్తారు మనకు, ఈడ మనమే పెట్టుబడి పెట్టి పంట తీసుకుంటాం కాబట్టి మనం వేసే పంట ఏం పంట వేస్తాం, దానికి ఏం అవసరం, ఏ దశలో ఏం కొట్టాలి, పురుగు వస్తే ఎట్లా చెయ్యాలి, ఆ లేదంటే పంట ఇంకా బాగా ఏపుగా పెరగాలి, బాగా రావాలి, దృఢంగా రావాలి అంటే ఎట్లా చెయ్యాలి అన్న దానికోసం అన్ని ముందే తెలుసుకొని స్టడీ చేసి పాయింట్స్ నోట్ చేసుకొని తెలియదు ఉంటే తెలుసుకొని ఆ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. అట్లా కావాలనే మేము ప్రతి ఒక్కటి ప్రతి పంట కూడా ఇప్పుడు టమోటా గాని, వంకాయలు ఏదైనా కానీ, కూరగాయలు, ఆకుకూరలు చేసే వాళ్ళ కోసం ఆకుకూరలు, పండ్ల తోటల కోసం పండ్ల తోటలు, మామిడి ఇప్పుడు అందరికీ సీజన్ మామిడి, మామిడి తోటల గురించి, సపోటా గురించి, ఈ విధంగా అన్ని రకాల పంటల గురించి మేము చేసే ప్రతి ఒక్కటి కూడా వీడియో రూపంలో పెట్టడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ మీకు ఆ ఇప్పుడు నా టైం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను కూడా నా పనులు చేసుకోవాలి కదా ప్రతిసారి. ఇప్పుడు నాకు అక్కడ ఒక రోజు అంటే ఇప్పుడు మీకు వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుసు ఒక రోజు అంటే ఎంత ఇంపార్టెంట్. పంట పూర్తిగా మనకు పీక్ దశలో ఉన్నప్పుడు ఒక రోజు కూడా మనం బయటికి రాలేము. అందుకనే ఇట్లా వీడియోల రూపంలో చేయడం జరిగింది. ఎవరికైనా సమాచారం కావాలి లేదా కొత్తగా చేసే వాళ్ళకి కావాలి అంటే ఆ వీడియోలు చూసి మీకు ఆ కావాల్సినంత అవసరమైతే తీసుకోవచ్చు దాని నుంచి ఇన్ఫర్మేషన్. అయితే ఇప్పుడు నాకు ఇచ్చిన టాపిక్ రెండు, సాయిల్ హెల్త్ అంటే భూమి యొక్క ఆరోగ్యం, మట్టి ఆరోగ్యం. తర్వాత ఆ పెస్ట్ అంటే చీడపీడలు, చీడపీడల గురించి నాకు ఇచ్చిన టాపిక్ అన్నట్టు. అయితే నేను దీన్ని మొత్తంగాను ఈ అంతా కలిపి ఒకటే దాంట్లో చెప్తా. ఇప్పుడు అంత మట్టి మట్టి ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నాం. మట్టి జీవంతో ఉండాలి అంటే మట్టిలో సేంద్రియ పదార్థం ఉండాలి. సేంద్రియ పదార్థం ఉన్నప్పుడే మట్టిలో ఉన్న జీవం అన్నది ఆరోగ్యంగా ఉంటుంది, అది ఆ ఇంకా వృద్ధి చెందుతుంది. మట్టిలో ఆ యొక్క సేంద్రియ పదార్థం లేనప్పుడు వ్యర్థమే అని అనుకున్నాం. మట్టిలో సేంద్రియ పదార్థం అంతా కూడా మట్టి పై పొరలు, పై భాగంలో, పై మట్టి లోపటి మట్టి అంటాం. సో పై మట్టిలో సేంద్రియ పదార్థం ఉంటది కాబట్టి ఏ ప్రతి మనం ఏ మొక్క పెట్టినా గానీ మంచిగా వస్తది, దానికి కావాల్సినటువంటి అన్ని పోషకాలు దాంట్లో ఉంటాయి కాబట్టి. తర్వాత మన ఇండియా అంటే మన భారతదేశం భూములలో ఎంత లోపలికి తవ్వినా గానీ మన మట్టిలలో అన్ని పోషకాలు ఉన్నాయి, అంత పోషకాలు ఉన్నాయి. ఓకే, కానీ ఇప్పుడు మనం ఏమైతుంది, ఇప్పుడు మనం వేసే మొక్కలన్నీ మనం పైన మట్టిలోనే వేస్తాం, మళ్ళీ ఆ పంట అయిపోతున్న మళ్ళా దున్నుతానం, మళ్ళా దాంట్లోనే విత్తనాలు వేస్తాను, మళ్ళా దున్నుతాను, మళ్ళా విత్తనాలు వేస్తాను, మళ్ళా దున్ని మళ్ళీ అట్లా ఆ ఒక్క పైన మట్టిలోనే ఆ వేర్లు ఎంత లోపలికి పోతాయి మీరు చెప్పండి. ఇప్పుడు మీరు వేసే పంటలు జొన్న ఉంది, జొన్న వేర్లు ఎంత లోపలికి పోతాయి మట్టిలో? రెండు ఫీట్లు పోతాయా? ఆ పోవు. ఆ ఒక ఫీటు కూడా తక్కువే. మళ్ళీ ఆ ఇవి పత్తి, పత్తి వేర్లు ఇప్పుడు మొక్కలు అసలు బలంగానే ఎక్కడా కనిపించట్లేదు, ఆ అవి కూడా అంతే. తర్వాత వరి, అట్లే పండ్ల చెట్లు, పండ్ల మొక్కలు ఇప్పుడు వచ్చేటివన్నీ అంటు మొక్కలే కాబట్టి అన్ని కూడా వేర్లు తల్లి వేరు లేకుండా, తల్లి వేరు ఉంటే భూమి లోపలికి పోతది. అడవులలో చెట్లు విత్తనంతో పడి మొలుస్తాయి కాబట్టి తల్లి వేరు ఉంటది, లోపలికి పోతాయి. ఆ నీటి ఎద్దడి ఉన్నా గానీ తట్టుకొని లోపటున్న తడిని పోషకాలని తీసుకొని అది ఉండగలదు. అది ఇక్కడైతే కొన్ని రోజులు నీళ్ళు పెట్టకపోయినా మన దగ్గర పెద్ద పెద్ద చెట్లు కూడా ఆ తట్టుకోలేవు, చచ్చిపోతాయి ఉంటాయి అన్నట్టు. సో అట్లా అన్ని కూడా పైన పైననే ఉన్నాయి. మహా అయితే రెండు ఫీట్లు మూడు ఫీట్లు అంతే, అంతకన్నా ఎక్కువ అయితే పోవు. అయితే మన భూములలో లోపల మట్టిలో కూడా పోషకాలు ఉన్నాయి. అయితే మేము చేసే వ్యవసాయ పద్ధతి కెమికల్ ఫ్రీ, అంటే కెమికల్స్ లేకుండా వ్యవసాయం చేస్తున్నాం. అన్ని రకాల పద్ధతులు కెమికల్స్ లేని పద్ధతులు వాడుకుంటున్నాం. మన పూర్వ అంటే ఇప్పుడు మీకు ఎరువులు, దిబ్బ అవన్నీ మాట్లాడుకున్నాం కదా. దిబ్బ అని పర్టికులర్ గా ఎందుకు మాట్లాడుతున్నానో కూడా మీకు చెప్తాను. ఆ అయితే కెమికల్ ఫ్రీ అంటే కెమికల్స్ లేకుండా చేసేటువంటి వ్యవసాయము. సేంద్రియ పదార్థం అవసరం. సేంద్రియ పదార్థంతో పాటు మొక్కలకి ఏం కావాలి? న్యూట్రియంట్స్ అంటే పోషకాలు, పోషక విలువలతో కూడినటువంటి వ్యవసాయం సేంద్రియ వ్యవసాయం. ఇప్పుడు ఆ అయితే ఇప్పుడు పెస్ట్ గురించి చెప్పినారు, ఇది చెప్పినారు కాబట్టి నేను మొత్తం పంట దశ నుంచి వస్తాను. భూమిని ఎట్లా సిద్ధం చేసుకోవాలి, ఆ భూమిని మీ అందరికీ తెలుసు, మీరు ఎట్లా చేసుకుంటారు భూమిని? ఇప్పుడు రెడీ చేసుకోవాలనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టమాటా, వంకాయ లేదా ఏదైనా కూరగాయ పంటలు వేస్తారు, మీరు భూమిని ఎట్లా చేస్తారు, ఎట్లా రెడీ చేస్తారు? ఫస్ట్ దున్నుతారు, ఆ తర్వాత
మొక్కలు ఎరువు వేయాలి.
ఆ ఆ తర్వాత నాటుతారు.
తర్వాత
ఆ ఇప్పుడు మేమేంటిది అంటే మేము చేస్తా ఉన్నాం రేజ్డ్ బెడ్స్, అంటే బోదెలు. ఇంత ముందు కూడా ఉండే బోదె పద్ధతి. ఇంత ముందు పాతకాలంలో ఉన్నది సాళ్ళు చేసి సాళ్ళల్లో నాటి తర్వాత ఆ ఇప్పుడంటే గడ్డి మందు వచ్చేసింది. అప్పుడు ఈ గుంటకలు అవి ఉంటాయి కదా, దున్నేసి గడ్డి తీసేసి మళ్ళా మొక్కకు మొక్కకు మధ్యలో గడ్డి తీసిన తర్వాత బోదె చేస్తారు. అది చాలా మంచి పద్ధతి. మొక్క పెట్టిన తర్వాత గడ్డి తీసుకుంటా రెండు సార్లు మూడు సార్లు కలుపు దున్నేసి తర్వాత బోధ చేస్తారు. అప్పుడు ఏమైతుంది, ఈ వేరు వ్యవస్థ దగ్గర వేరు దగ్గర ఈ మట్టి పడుతుంది, మళ్ళా మొక్క కూడా బరువు ఎక్కువైనా దానికి కాత ఎక్కువైనా కానీ పడిపోకుండా కాండం అన్నది గట్టిగా ఉంటది. మళ్ళీ కొత్త మట్టి దాని దగ్గర పడుతుంది కాబట్టి పోషకాలు కూడా దానికి ఎక్కువ అవుతాయి. అది బోధ పద్ధతి, బోధ చేసుకునే వాళ్ళు. అప్పుడు ఎడ్లు అవన్నీ ఉండే కాబట్టి చేసుకునే వాళ్ళు. ఇప్పుడు కూడా పవర్ వీడర్స్, టిల్లర్స్ అవి ఉన్నాయి, కానీ ఆ పద్ధతి చాలా మందికి తెలియదు. ఇప్పుడు కొత్తగా నాకులాగా వ్యవసాయం చేసే వాళ్ళకి ఇప్పుడు వీళ్ళందరికీ తెలుసు, బోధలు తర్వాత చేసేవాళ్ళు ఏదైనా పంట వేసిన తర్వాత. ఇప్పుడు అట్లా ఎవరు చేస్తలేరు. కాబట్టి ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం ముందే బెడ్ వేసుకోవచ్చు, ముందే బోధ చేసుకోవచ్చు. ఆ బోధ మరి చిన్నగా కాకుండా పెద్దగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మీరు గడ్డి వస్తే ఏం చేస్తారు, పంట పెట్టిర్రు బాగానే ఉంది, నీళ్లు పెడతా ఉంటారు. నీళ్ళు ఎట్లా పెడతారు, పారిస్తారా? పారించుకుంటాం. ఆ ఇప్పుడు అంతటా డ్రిప్ సిస్టమ్ వచ్చింది. పారించుకుంటే ఎక్కువ నీళ్లు కావాలి, తక్కువ పంట మనకు తక్కువ భూమిలోనే సాగు చేస్తాం. ఇప్పుడు డ్రిప్ అంటే గవర్నమెంట్ వాళ్ళు ఎంతవరకు సబ్సిడీ ఇస్తారో తెలియదు. అప్పుడు మేము సబ్సిడీ కోసం చాలా తిరిగినాం, కానీ అప్పుడు గవర్నమెంట్ వాళ్ళ కండిషన్ పెట్టిర్రు, మీరు పామాయిల్ వేసుకుంటేనే మేము డ్రిప్ ఇస్తాం. అంతకుముందు కూరగాయలు వేసుకుంటే ఇచ్చేవాళ్ళు, కానీ అది స్కీమ్ తీసేసి మళ్ళీ ఏంది పామాయిల్ పెడితేనే మేము ఇస్తామంటారు. మనం పామాయిల్ అందరికి అప్పుడే పంట రాదు కాబట్టి పెట్టుకోలేదు, రాదు, దానికి ఖర్చు అవుతుంది. కానీ మీకు ఎంత అవుతుంది, ఇప్పుడు నీళ్లు వారించాలంటే మీకు ఒకరు ఉండాలి కదా, ఆ డైలీ ఉండాలి. ఎంత కూలి ఖర్చు అవుతుంది? డైలీ ఐదు వందలు, మగవాళ్ళకు ఆరు వందలు కూడా ఉంది. ఆ లేనప్పుడు తప్పదు, బాగా డిమాండ్ ఉన్నప్పుడు ఆరు వందలు ఏడు వందలు కూడా మనిషి ఉంటారు. ఎన్ని ఎకరాలు పారిస్తారు ఒక రోజుకి? ఆ ఎకరా రెండు ఎకరాలు పారిస్తారు
వాటర్ని బట్టి
నీళ్ళను బట్టి. ఆ నీళ్లు తక్కువ ఉంటే అర్ధ ఎకరా కష్టపడితే ఇంకా కరెంటు పోతా ఉంటది, మళ్ళీ పైపులు పగిలిపోతాయి. ఇక ఆ పనులు ఈ పనులు అన్ని చూసుకుంటే ఎకరా ఎకరా కన్నా ఎక్కువ పారీలేం. మళ్ళీ రోజు ఐదు వందలు పెట్టాలి. అట్లా మనం ఇప్పుడు రోజు ఐదు వందలు లెక్కేయండి, ఎంత అవుతుంది ఒక పంట కాలం? ఎంత ఒక కూరగాయలు వేసుకోండి, ఒక నాలుగు నెలలు పెట్టుకోండి. నాలుగు నెలల్లో అంటే రోజు పారించం కానీ పారించినప్పటికి ఆ డే బై డేనో రెండు రోజులకు మూడు రోజులకి ఒక సైడ్ పారినాక ఇటు ఎండిపోతా ఉంటది, మళ్ళీ ఇక్కడ వారేయాలి.
డే బై
అంటే రోజే వస్తది. ఇంకా నాలుగైదు ఎకరాలు చేస్తే అప్పుడు లెక్కేసుకోండి, ఆ డబ్బులతో మీరు డ్రిప్ కొనుక్కోవచ్చు. అవునా? అబ్బా ఇదంతా కష్టము అనుకుంటే ఇప్పుడు వ్యవసాయం చేయాలంటే ఎట్లా అంటే మోడర్న్ గా చేయాలి, పాత పద్ధతులు అవసరం, కానీ దాన్ని కూడా ఖర్చు తగ్గించుకోవాలి. శ్రమ, ఇప్పుడు మనుషులు దొరకడమే కష్టం అయిపోయింది, పని చేయడం అసలే ఇంకా ఓపిక లేదు. ఎందుకంటే మనం తినే తిండి వల్ల, మనం తినే తిండి వల్ల అట్లా అయిపోయింది, ఎవరికి ఓపిక ఉండట్లేదు. కొద్ది దూరం కూడా నడవలేము, కొంచెం పని కూడా చేయలేము, అలసిపోతాం. అవునా? ఆ ఇప్పుడు ఆడవాళ్ళకైతే పాపం పని ఎక్కువ, పొలంలో చేయాలి, మళ్ళీ ఇంట్లోకి రావాలి, వంట చేసుకోవాలా, ఇల్లు చక్కబెట్టుకోవాలి, పిల్లల్ని సముదాయించుకోవాలా. అంత ఓపిక, ఎక్కువ ఓపిక ఉండాలి అంటే మంచి ఆహారం తినాలి. మంచి ఆహారం తినాలంటే మీరే పండించుకోవాలి. దానికి తగ్గట్టు ఫస్ట్ సంవత్సరం కష్టమవుతుంది, తెలియనప్పుడు సంవత్సరం అంతా కూడా కష్టం కాదు. ఒక పని ఇప్పుడు డ్రిప్ లేదు, డ్రిప్ గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు మనకి ఏదన్నా అవసరమైతే షాపింగ్ పోవాలా, ఈ చీర ఆ చీర ఆ మోడల్ ఈ మోడల్ వచ్చినప్పుడు ఎంతమందిని అడుగుతాం? అట్లనే దీనికోసం కూడా టైం ఇయ్యండి, చూడండి, పది మందిని పది సార్లు ఫోన్ చేసి విసిగియండి, ఏమి కాదు. కానీ నెక్స్ట్ మనం అన్ని రోజులు బాగుంటాం, అంటే ఈజీ అవుతుంది మనకు పని. కాబట్టి ఫస్ట్ డ్రిప్ కావాలి. డ్రిప్ ఉందా అందరికీ? చాలా మందికి లేదు. లేనోళ్ళు డ్రిప్ పెట్టుకోండి. వర్షాధారంగా పండించే వాళ్ళకు అవసరం లేదు, వర్షాకాలంలో పండుతది. బోర్లుండి కూరగాయలు ఇవి పండించుకోవాలి, మిర్చి ఇట్లా అంటే డ్రిప్ ఉంటే చాలా మంచిది. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ ఖర్చు చూడండి, మనం అనుకుంటాం అబ్బా మేడం డ్రిప్ పెట్టుకుంటే అదంతా కొనుక్కరావాలి, డబ్బులు అవుతుంది కదా అని. మన నీళ్ళు వారించుకుంటే ఖర్చు ఇవ్వట్లేదా మనము? మళ్ళీ మన టైం పోవట్లేదా? మనం ఆడ వాళ్ళు తిప్పేస్తే మనం వేరే పని కూడా చేసుకోవచ్చు, మనం మనం వేరే పని చేసుకోవచ్చు. అదనంగా ఇది ఉంటే ఈజీ అవుతుంది, పని కూడా సులభం అవుతుంది. ఎత్తు తగ్గులు ఉన్న దగ్గర అట్లా అంతా మళ్ళీ కాలువలు తీసుకోవాలి, ఇదంతా లేకుండా డ్రిప్ పెట్టుకోవచ్చు. సో డ్రిప్ తర్వాత డ్రిప్ పెట్టినాం, నీళ్లు వారిస్తాం, మళ్ళీ గడ్డి వస్తుంది. గడ్డికి ఏం చేస్తారు? గడ్డి మందు కొట్టుకుంటారు. ఈ కాలం ఆ కాలం లేదు, అన్ని కాలాల్లో గడ్డి మందు కొడతారు. ఇప్పుడు చెట్టు దగ్గర కొట్టరు, అటు ఇటు సాళ్ళ మధ్యలో అయితే కొడతారు. అది అడ్డం పెట్టుకొని ఇది అడ్డం పెట్టుకొని చెట్టు మీద పడకుండా అయితే కొడతారు. అయితే ఇప్పుడు దానికి కూడా ఏం చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు ఇప్పుడు మనం అక్కడ లోపల అనుకున్నాం కదా మల్చింగ్ అని, భూమిని కప్పి ఉంచడం అని. భూమిని కప్పి ఉంచడం కోసం చేసుకోవచ్చు. ఎక్కువ పంట చేసే వాళ్ళు చేయలేరు, దానికి మల్చింగ్ షీట్ వచ్చింది. బట్ మల్చింగ్ షీట్ మనం వాడలేము. ఆ అది వాడితే భూమిలో గాలి, తర్వాత నీరు నీరు కూడా ఇంకదు. పైన వర్షం పడ్డప్పుడు వర్షాకాలంలో నీరు అన్నది ఇంకదు. కానీ వర్షాకాలంలో కూరగాయలు పెట్టుకొని అసలు గడ్డికి తట్టుకోలేక వదిలేసుకోవాల్సిందే, మనుషులు దొరకరు. ఒక రోజు రెండు రోజులు ఒక నాలుగు వారం రోజులు అయితే ఈ మొక్కలు కూరగాయ చెట్ల కన్నా గడ్డినే పెద్దగా అవుతుంది. అవునా? సో అట్లాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే మీరు వీడి మ్యాట్ లాంటిది వాడుకోవచ్చు. వీడి మ్యాట్ అంటే ప్రకృతి వ్యవసాయంకి విరుద్ధం ఏమి కాదు ఇది. ఏంటిది అంటే ఇప్పుడు దీన్ని మనం భూమిలో కలిపేయట్లేదు, దీన్ని మీరు పది సంవత్సరాల వరకు వాడుకోవచ్చు. దానికి సన్న సన్న రంధ్రాలు కూడా ఉంటాయి, గాలి పోతది, నీళ్లను పీల్చుకుంటది, ఇట్లా అబ్జర్వ్ చేసుకుంటది. మళ్ళీ మనం కప్పి ఉంచడం వల్ల గట్టి నేల అన్నది కూడా మెత్తగా అవుతుంది. ఎందుకు అంటే లోపల నీళ్ళు అన్నది ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, ఇంత ఎండాకాలం అది మీకు కప్పి ఉంచింది అనుకోండి, లేదు అంటే మన దగ్గర చెత్త అదంతా ఉంటది కదా ఇంత ముందు వేసిన పంట, దాన్ని అంతటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాన్ని కూడా అన్ని బెడ్ల మీద, లేదంటే ఆ ఇదేమంటారు గడ్డి, వరి గడ్డి అలాంటిది కూడా మనం వేసుకోవచ్చు. కానీ అది వేసుకుంటే కొందరు కొందరు కంప్లైంట్లు, పాములు వస్తాయి మాకు, దా అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని కొన్ని కంప్లైంట్లు వస్తాయి. కాబట్టి అది వేసుకునే వాళ్ళు ఎక్కువ చేయాలనుకున్న వాళ్ళు వీడి మ్యాట్ లాంటివి వాడుకోవచ్చు. వీడి మ్యాట్ అని మీరు కొట్టండి, కొంచెం కొంచెం కాస్ట్ కొంచెం అటు ఎక్కువ ఉన్నా కానీ చాలా బాగా మట్టిని మెత్తగా చేస్తది, లోపల నీళ్ళు ఆవిరైపోకుండా ఉంటది. మళ్ళీ అది ఉండడం వల్ల గాలి లోపలికి పోతుంది, వర్షం వచ్చినా నీళ్ళని పీల్చుకుంటుంది. ఆ తర్వాత వాటికి ఇప్పుడు సూక్ష్మజీవులు పైకి కిందికి తిరగాలన్నా గానీ పైన కప్పి ఉంచాలి ఏదో ఒకటి. డైరెక్ట్ సూర్యుడు పడితే ఆ సూక్ష్మజీవులు అన్నవి పైకి రావు. కాబట్టి ఇట్లా మల్చింగ్ మల్చింగ్ అన్నది ఇంపార్టెంట్. మీరు మల్చింగ్ ఏ విధంగా చేసుకుంటారు, మీకు అవైలబుల్లో మీకు ఆ మీకు తగ్గట్టుగా మీ పంటకు తగ్గట్టుగా చేసుకోండి. ఓకేనా? అది అయిపోయింది, మల్చింగ్ అయిపోయింది. తర్వాత పురుగు వస్తా ఉంటది, చెట్టు పెద్దగా అయితా ఉంటది. ఇప్పుడు మనకున్న భూములలో మనం మాట్లాడుకున్నాం కదా, ఇవన్నీ వేస్తా ఉంటాం. యూరియా డిఏపి వేయడం వల్ల అవన్నీ సాల్ట్ అంటే ఉప్పు, ఉప్పు వల్ల ఉప్పు అంతా పేరుకుపోయి ఉంటుంది. పేరుకుపోయి భూమి అన్నది గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోయిన మనం దున్నినప్పుడు ఎనిమిది ఇంచులు అంతకన్నా అయితే లోతు పోదు మనం దున్నిన దుక్కులు. వేరన్నది మొక్క పెరిగినప్పుడు చిన్నగా మొక్క పూత దశకి రాకముందు ఫస్ట్ మనం పెట్టినప్పుడు చాలా స్పీడ్గా బాగా పెరుగుతుంది. మనం అప్పుడు ఒక నెల నెలన్నర వరకు బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఆ మట్టిలో ఆ వేర్లు పోయేంత వరకు ఎంత పోషకాలు దానికి అవసరమో అవి ఆ మట్టిలో నుంచి తీసుకొని పెరగగలదు. ఆ పోషకాలన్నీ అయిపోతాయి అక్కడ. అప్పుడు మనం అనుకుంటాం పంట బాగా వస్తుంది కదా, మంచిగా వస్తుంది కదా అనుకుంటాం. ఇంకా మొక్క పెరిగే కొద్దీ పోషకాలు ఎక్కువ కావాలి. పోషకాలు ఎక్కువ కావాలంటే అది భూమిలోకి లోపలికి పోవాలి వేర్లు. కానీ లోపలికి పోగలవా? ఎందుకు పోలేవు అంటే ఆ భూమి అంతా కూడా గట్టిగా అయిపోయింది, రాతిలాగా. మనం దున్నలేదు. లోతు దుక్కులు ఎంత చేసుకున్నా ఏడెనిమిది ఇంచులు, పది ఇంచులు, పదకొండు ఇంచులు అంతే, అంతకన్నా ఎక్కువ పోవు. అవి కూడా పోలేక ఆ వేర్లకి దానికి ఆ మొక్కకు సరైన పోషకాలు దొరకక ఇంకా మొక్క పెద్దగా అయితే అంటే పోషకాలు అన్నది కూడా ఎక్కువ కావాలా. ఇప్పుడు ఆ మొక్క చిన్న మొక్క అన్నది మనం మూడు నెలల్లోనే పూలు పూసి కాయలు రావాలా. ఇప్పుడు పుచ్చకాయ పెడతాం, పుచ్చకాయ చూడండి అది మూడు నెలల్లోనే ఇంత పెద్ద పెద్ద కాయలు ఇవ్వాలి. ఏ నుంచి రావాలా ఆ బలం అంతా? దానికి భూమిలో నుంచే రావాలా, మనం ఇచ్చేదే రావాలి. మనం వేసేసినాం మాకు పంట రాలేదు మేడం అంటే ఎట్టొస్తుంది? రాదు కదా. మన భూమి బాగా బలంగా ఉండాలి, భూమిలో సేంద్రియ పదార్థం ఉండి సూక్ష్మజీవులు ఉండి ఆ సేంద్రియ పదార్థం వేసినప్పుడు దాంట్లో ఉన్న పోషకాలను ఈ యొక్క సూక్ష్మజీవులు అన్నవి దానికి మొక్కకు అందిస్తాయి. మళ్ళీ అవి ఉండడం వల్ల మట్టి కూడా లూజుగా ఉంటది, వేరు కూడా లోపలికి పోతది, బాగా పోషకాలను తీసుకోగలదు, అర్థమైందా చెప్పింది? కాబట్టి వేర్లు లోపలికి పోవాలంటే మట్టి బాగా లూజుగా ఉండాలి. మట్టి లూజుగా ఉండాలి అంటే సేంద్రియ పదార్థం అన్నది ఖచ్చితంగా, అంటే దాని ఇంపార్టెంట్ తెలిసింది కదా. ఇప్పుడు సేంద్రియ పదార్థం అన్నది బాగా వేసుకోవాలా. మళ్ళీ ఇప్పుడు మీరు డౌట్లు అడుగుతా ఉన్నారు, సేంద్రియ మేము ఎరువు వేసేస్తాము, ఉంది మాకు, ఎంతైనా వేసుకోవచ్చా అని. ఎంతైనా వేసినా భూమి తీసుకుంటుంది, అంతటను మార్చుకుంటది. అంతా అది డీకంపోజ్ అంటే అంత డీగ్రేడ్. డీగ్రేడ్ అంటే ఇప్పుడు పేడ అవన్నీ వేడి కూడా అది డీకంపోజ్ అయ్యేటప్పుడు మగ్గేటప్పుడు వేడి కూడా పుడుతుంది. మీరు దిబ్బలో బాగా లోపలికి తవ్వి చేయి పెట్టండి, వేడి కూడా వస్తది కదా, వస్తుందా పొగలు? ఎందుకు వస్తది? ఆ అది అంత డీకంపోజ్ అవుతా ఉన్నప్పుడు చర్యలు జరుగుతూ ఉంటాయి దాంట్లో, సూక్ష్మజీవి చర్యలు, అప్పుడు వేడి వస్తది. సో ఆ వేడి మొక్కకు మంచిది కాదు, అది గ్యాస్ ను కూడా రిలీజ్ చేస్తది. ఆ వాసన మీథేన్ గ్యాస్ వల్ల రెక్కల పురుగులు వచ్చి పెండ పురుగులు అవి వచ్చి ఆ అక్కడ గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు అన్నది లార్వాలు, అవే వేరు పురుగులుగా మారుతాయి. అప్పుడు వేరు పురుగు అన్నది మొక్కను కొట్టేస్తది. చెట్లు ఎందుకు చచ్చిపోతాయో తెలియదు, అవి వేరు పురుగులు అన్నది కూడా బాగా వృద్ధి చెందుతాయి. దాన్ని మీరు ఏం చేయాలంటే నెలకు రెండు నెలలకే బాగా మగ్గిపోవాలంటే కుప్పేసుకొని దాంట్లో జీవామృతం అలాంటివి మీరు కొంచెం తయారు చేసి చల్లేసి ఆ జీవామృతంలో ఉన్న సూక్ష్మజీవులు దాన్ని బాగా మగ్గిస్తాయి. ఇప్పుడు అందరికీ తెలిసింది వేస్ట్ డీకంపోజర్. వేస్ట్ డీకంపోజర్ అనేది మార్కెట్ లో దొరుకుతుంది అన్నట్టు. అంటే డీకంపోజ్ చేస్తది. అది ఓన్లీ చేసేది ఏంటిదంటే ఆ సేంద్రియ పదార్థాన్ని అంతటిని బాగా మగ్గబెడుతుంది, ఆ పొడి పొడి చేస్తుంది, డీకంపోజ్ చేస్తుంది, తొందరగా ఆ డీకంపోజ్ కావడానికి మగ్గడానికి సహాయం చేస్తది. ఆ వేస్ట్ డీకంపోజ్ చిన్న బాటిల్ ఉంటది, అది తెచ్చుకొని మన రెండు వందల లీటర్ల నీళ్ళలో రెండు కేజీలు బెల్లం వేసి దీన్ని ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉంటే ఈ రెండు వందల లీటర్ల నీళ్ళల్లో ఈ ఈ డీకంపోజ్ చేసే బ్యాక్టీరియా అనేది బాగా వృద్ధి చెందుతుంది. అప్పుడు దాన్ని ఎరువు కుప్ప మీద చల్లేయాలి. ఓకే, దీంతో పాటు మీకు ఇంకా పంట బాగా బలంగా రావాలి అంటే ఇప్పుడు ఇది ఎరువు అన్నది సేంద్రీయ పదార్థం మాత్రమే, దాంట్లో ఏం చేయాలి, జీవం రావాలి, సూక్ష్మజీవులు కావాలని మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మన భూమిలో సూక్ష్మజీవులన్నీ చచ్చిపోయినాయి, ఇవన్నీ వేయడం వల్ల లేవు, అవి అవి కూడా ఉండాలి. అవి రావాలి అంటే మనం ఎరువులోనే ఫామ్ యార్డ్ మాన్యూర్ అనుకున్నాం కదా, మన ఫామ్ కి మన పొలానికి వేసే ఎరువుని ఫామ్ యార్డ్ మాన్యూర్ అంటారు, ఎఫ్ఐఎం అంటారు. ఓకే, షార్ట్ కట్ లో అందులోనే వచ్చి మనం దాన్ని వేసినప్పుడు దాంతో పాటు ఇవి కూడా పోతాయి. అప్పుడు ఏం చేయాలంటే ఈ సూక్ష్మజీవుల్ని కూడా మనం ఈ పేడ కుప్ప మీద వేసుకోవాలి. ఏమేం సూక్ష్మజీవులు అవసరము అంటే బయో ఫర్టిలైజర్స్ అంటారు. ఇప్పుడు జీవామృతం అందరికీ ఆవులుండి మీరు ఆవు పేడ ఆవు మూత్రము దాంతో జీవామృతం చేసుకొని ఆ జీవామృతాన్ని ఈ యొక్క పేడ కుప్ప మీద చల్లేసి దానికి ఆ, కొంచెం బెల్లం నీళ్లు కూడా కలిపి చల్లితే కూడా ఈ అంతా దాన్ని వెడల్పుగా అనేసి ఇవన్నీ చల్లి కలబెట్టి మళ్ళీ కుప్పగా చేసి కలిపేసి కుప్పగా చేసి దాని మీద నీడగా ఉండడానికి మల్చింగ్ లాంటిది ఎండిన గడ్డి ఆకులు అలాంటి దాని మీద కప్పేసినప్పుడు ఏమైతుందంటే అవన్నీ దాంట్లను డీకంపోజ్ చేస్తాయి. ఇందులో ఉన్నటువంటి బ్యాక్టీరియాలు అన్ని కూడా ఈ యొక్క ఎరువులో అంతా కూడా పెరుగుతాయి. అప్పుడు మీరు పొలానికి వేసుకున్నప్పుడు ఈ సూక్ష్మజీవులు వస్తాయి, సేంద్రియ పదార్థం కూడా మీ ఎరువు మీ భూమిలోకి వచ్చి చేరుతది.
అట్లా చేసుకోవచ్చు. ఇంకా దాంట్లో ఇంకా మనకు కరెక్ట్ గా మనకు కరెక్ట్ బ్యాక్టీరియాలు కావాలంటే ఇప్పుడు వ్యామ్ అని, వాస్కులర్ ఆర్బస్కులర్ మైకోరైజా వ్యామ్ అంటే ఆ వ్యామ్ ఒకటి, తర్వాత మీకు ట్రైకోడెర్మా, ట్రైకోడెర్మా సూడోమోనస్ పేర్లు విన్నారా మీరు? ట్రైకోడెర్మా, సూడోమోనస్, ట్రైకోడెర్మా అనేది ఫంగస్, ట్రైకోడెర్మా అన్నది ఫంగస్. అది ఫంగస్ అంటే పుట్టగొడుగులు అవన్నీ ఉంటాయి కదా, బూజు బూజు ఉంటది. మీరు ఎక్కడన్నా ఆ ఇప్పుడు చెట్ల కిందకి పోయి తడి ఉన్నప్పుడు వర్షాకాలంలో కొంచెం ఆ యొక్క ఆకులు అలుములు ఇట్లా తీసినారనుకో, తెల్ల తెల్లగా అంతా ఉంటది కదా, అది ఆ తెల్ల తెల్లగా వేర్లు వేర్లు ఇట్లా ఉండదా బూజు, అది వచ్చేసి మైకోరైజా అంటారు. అది మైకోరైజా, అది కూడా ఒక ఫంగస్సే. అట్లాంటి జాతికి చెందిందే ఈ యొక్క ట్రైకోడెర్మా. ట్రైకోడెర్మా ఏం చేస్తదంటే ఇది మంచి ఫంగస్. మన చెట్లకు మన తోటలలో ఇప్పుడు మీకు బ్యాక్టీరియా తెగులు, ఫంగస్ తెగుళ్ళు వస్తూ ఉంటాయి. ఇప్పుడు కాయ ఉన్నట్టుండి పాసిపోవడం, కొమ్మ కుల్ కొమ్మ పాసిపోవడం వర్షాకాలంలో బాగా వస్తాయి మీకు. వర్షాకాలంలో ఈ యొక్క రోగాలన్నీ బాగా వస్తాయి. మొక్క ఉన్నట్టుండి చచ్చిపోవడం, విల్ట్ అంటారు. మొక్కలు చచ్చిపోతూ ఉంటాయి కదా, వేరుకుళ్ళు అనుకుంటాం మనం. అవన్నీ దేని వల్ల వస్తాయంటే ఆ మొక్కను చంపేసి వేరును కుళ్ళింపజేసే ఫంగస్ వచ్చి దీన్ని చంపేస్తుంది. కానీ ఈ ట్రైకోడెర్మా ఇవి ఏం చేస్తాయంటే ఇది మంచి ఫంగస్లు, ఇవి దాన్ని చంపేస్తాయి. ఆ ఫంగస్లను మనకు మొక్కకు చెడు చేసేటువంటి ఫంగస్ ని ఇవి చంపేసి మొక్కకు రోగం రాకుండా, మొక్కకు డిసీజ్ రాకుండా ఇది కాపాడుతుంది. కాబట్టి అందుకే భూమిలో ఎరువు వేసుకునేటప్పుడు ముందే ఈ యొక్క ట్రైకోడెర్మా, తర్వాత సూడోమోనాస్, ఈ యొక్క సూడోమోనాస్ అనేది బ్యాక్టీరియా, ఇది కూడా మన మొక్కలో మొక్కకి ఏం చేస్తుంది అంటే ఆ యొక్క భూమిలో ఉన్న పోషకాలు అన్ని కూడా తీసుకోవడానికి ఫాస్ఫరస్ ని వాటన్నిటిని ఆ మొక్కకు దానికి అది తీసుకునే రూపంలోకి మార్చడానికి అవసరమవుతాయి ఇవన్నీ కూడా. ఓకే, బ్యాక్టీరియాలు, ఫంగస్లు. ఇప్పుడు బయో ఫర్టిలైజర్స్ అంటారు. బయో ఫర్టిలైజర్స్ అంటే ఎన్పికే బ్యాక్టీరియా, రైజోబియము, తర్వాత ఇవన్నీ మీకు ఏమంటారు అజిటోబ్యాక్టరు, తర్వాత వచ్చేసి ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ అంటే ఫాస్ఫరస్ బ్యాక్టీరియా, పొటాష్ బ్యాక్టీరియా. ఇంత ముందేమో మీరు ఈ ఎన్పికేలు అన్నవి ఈ యొక్క డిఏపి రూపంలో వాటిలలో వేసుకుంటాను కదా, సాల్ట్ కాకుండా ఇప్పుడు డైరెక్ట్ గా ఆ బ్యాక్టీరియాలే దొరుకుతాయి మనకు. ఈ యొక్క ల్యాబ్ లో వాళ్ళు వృద్ధి చెంది బ్యాక్టీరియాలని వృద్ధి చెందించి ఉంటాయి. అవి కొనుక్కొచ్చి ఒక లీటరు అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ కొనుక్కొని ఈ రెండు వందల లీటర్లో వేసి రెండు రోజులు బెల్లం వేసి ఉంచితే ఆ రెండు వందల లీటర్లోకి అంత స్ప్రెడ్ అయితే అంత పెరుగుతాయి. వాటిని మీరు ఎరువు కుప్ప మీద కానీ లేకపోతే మీ పంట వ్యర్థాలు, పంట తీసేస్తారు కదా ముందు, ముందేసిన పంట తీసి మళ్ళీ వేరే పంట వేస్తారు, అవన్నీ దున్నేసి నిప్పు పెడతారు. అట్లా కాల్చేయకుండా ఇంక నుంచి ఏం చేస్తారంటే మీరు ఒక ఆ ఒక చిన్న ఆ గుంత కానీ లేదు అంటే ఇప్పుడు నాడెప్ కంపోస్టింగ్ అని మా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది. నాడెప్ నాడెప్ అంటే ఆయన మహారాష్ట్ర రైతు, ఈ వ్యర్థాలని తొందరగా కంపోస్ట్ చేయడం ఎట్లా అని ఇటుకలతో ఒక ఇటుక ఒక ఇటుక మధ్యలో గాలి పోయేటట్టు గ్యాప్ ఇస్తూ ఆ కిటికీలు కిటికీలు పెట్టుకుంటా ఇటుకలతో అట్లా ఒక ఆ ఏమంటారు ఒక తొట్టిలాగా కట్టుకొని ఆ గడ్డి, కలుపు తీసిన గడ్డి, ఆ యొక్క ఆకులు, అలుములు, తర్వాత పంట తీసిన వ్యర్థాలు అన్ని దాంట్లో వేసి, ఎట్లా వేసిందంటే కింద మట్ కింద ఎండిన గడ్డి, తర్వాత మట్టి, తర్వాత ఈ యొక్క తీసేసినాము కదా మనం అన్ని వ్యర్థాలు, దానిపైన మళ్ళీ పేడ, మళ్ళీ పేడ తర్వాత పేడ నీళ్ళైనా చల్లుకోవచ్చు. పేడ ఎక్కువ లేదనుకోండి మనకు పేడ నీళ్ళైనా చల్లుకోవచ్చు. పేడ నీళ్లు, మళ్ళీ తర్వాత దాని మీద మట్టి, ఎండిన గడ్డి, పేడ, ఈ పచ్చి గడ్డి, ఇట్లా లేయర్స్ లేయర్స్ వేసుకొని పైన అంతా మట్టితో కప్పేసి, నీడ అంటే దాని మీద గోనె బస్తాలు కానీ అలాంటివి కప్పేసి దానికి మూడు నెలల వరకు మనం రోజు రెండు రోజులకు ఒకసారి నీళ్లు చల్లుతా ఉంటే ఏమైతుందంటే లోపల ఈ గాలి ద్వారా ఇవన్నీ మన వాతావరణంలో ఉన్న ఫంగస్లు, బ్యాక్టీరియాలు, ఈ మట్టిలో ఉన్నటివి, తర్వాత ఈ యొక్క పేడలో ఉండేటివి అన్ని కూడా ఈ ఎరువునంతటిని బాగా కుళ్ళింపజేస్తది. తొందరగా గాలి కూడా పోతది కదా ఈ లోపల నుంచి. సో ఎయిరోబిక్ ఫర్మెంటేషన్, గాలి ఆ గాలితో కలిసి ఈ యొక్క బ్యాక్టీరియాలు గాలి వెళ్ళి దాన్ని మగ్గించడాన్ని ఎయిరోబిక్ ఫర్మెంటేషన్ అంటారు. అట్లా ఫర్మెంటేషన్ అయినప్పుడు ఫంగస్లు ఇవన్నీ కూడా దాంట్లో బాగా పెరుగుతాయి, మంచి ఫంగస్లు అవన్నీ కూడా దాంట్లో పెరుగుతాయి. ఇప్పుడు ఈ యొక్క ఇట్లా తయారైన కంపోస్ట్ మీరు పంట వేసేటప్పుడు కానీ, పంట మధ్యలో ఉన్నప్పుడు కానీ, పూత దశలో, కాయ దశలో ఉన్నప్పుడు కొంచెం కొంచెం వేసుకున్న చెట్టు దగ్గర సరిపోతుంది. ఎందుకంటే అది బాగా మగ్గింది, పోషకాలు అన్నిటిలో ఆ చెత్తలో అన్నిటిలో ఉన్న పోషకాలు దాంట్లో ఉన్నాయి. ఆ తర్వాత దాంట్లో మళ్ళీ మంచి ఫంగస్లు, మంచి బ్యాక్టీరియాలు కూడా పెరిగినాయి. కాబట్టి మొక్కకు అవసరమయ్యే రూపంలో దాంట్లో ఉన్న పోషకాలు అన్నిటినీ కూడా ఆ ఫంగస్లు, బ్యాక్టీరియాలు తీసుకొచ్చి దానికి ఇస్తాయి. మనం ఇంత ఇంత ట్రక్కులు ట్రక్కులు పెండ అది వేసుకునే బదులు ఇట్లా చేసి వేసుకోవచ్చు. ఆ మన వ్యర్థాలే మన పంటకు ఎరువులాగా బయట నుంచి తెచ్చి వేయడం వల్ల అవన్నీ ఎంత అనర్థాలు, భూమి గట్టిగా అయిపోతుంది. ప్రతిసారి వేస్తానే ఉండాలా, ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఎన్ని బస్తాలు వేసినా గానీ పంట పండదు, ఇంప్రూవ్ రాదు. ఇంకా సైంటిస్టులు వాళ్ళందరూ స్టడీ చేసి చెప్పింది ఏంటిది అంటే, ఇంకా కొన్ని సంవత్సరాలు ఉంటే అసలు మన భూమిలో పంటలు పండవు, ఇంకొక ముప్పై నలభై పంటల కన్నా ఎక్కువ పండవు, తర్వాత ఎన్ని ఎరువులు వేసినా గానీ ఎడారి భూమిలాగా అయిపోతుంది అని చెప్పినారు. ఇప్పుడు మనం ఉంటాం, మన పిల్లలకి బాగా పండించి పెట్టిపోతాం, మళ్ళా వాళ్ళు తిండి తినాలంటే తిండి ఏం మనం ఎక్కడి నుంచో రాదు కదా, డబ్బులు తినలేం కదా, డబ్బులు తినలేం. పంట పండాలి, తిండి రావాలి అంటే తిండి రావాలి అంటే మనకు మట్టిలో నుంచే కదా, మట్టిలో నుంచే మొక్క పెరగాల, మట్టిలో నుంచే వస్తది కాబట్టి తిండి. కాబట్టి మట్టే ఆధారం. అంటే మట్టి ఆరోగ్యం, మీ భూమి ఆరోగ్యం ఆ ఎట్లా బాగు చేసుకోవాలి, తర్వాత పంటలు ఏ పంట అయినా ఎట్లా వేసుకోవాలి, ఎట్లా దున్నుకోవాలి అది, తర్వాత ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా మనం లాస్ట్ కి ఆ పంట పండించడం, మనం అమ్ముకుంటేనే లాభం. ఇప్పుడు రేట్ తక్కువ ఉంటది మార్కెటింగ్. మీరు చేస్తాను వ్యవసాయం చేస్తానని తెలియాలి, కెమికల్స్ లేకుండా వ్యవసాయం చేస్తానని తెలియాలి అంటే మీరు చేస్తున్నారని పది మందికి మీ బంధువులకి వాళ్ళకు చెప్పండి కలిసినప్పుడు, మేము ఇట్లా చేస్తున్నాం మందులు లేకుండా అని. వరి పండిస్తే మందులు లేకుండా పండిస్తాను, వడ్లు నమ్ముకోకుండా బియ్యం పట్టించి అమ్ముకోండి. ఆ మీ వాళ్ళకే, మీ బంధువులకి, మీ ఊర్లో వాళ్ళకి ఆ కొంచెం ఒక రూపాయి ఎక్కువకి. ఆ ఆ అదొకటి. తర్వాత వచ్చేసి ఆ ఇంకా కూరగాయలు అట్లా అనుకో, కూరగాయలు పండించుకుంటే మంచిగా కూరగాయలు ఇప్పుడు హోల్సేల్ కాకుండా రిటైల్ ప్రైస్ లో అమ్మే రేటుకి అమ్మినా మీకు లాభమే, అంతకన్నా ఎక్కువ కూడా వద్దు, అంత అమ్మితే చాలు. ఆకుకూరలతో కూడా మీరు మంచిగా చేయొచ్చు. సో మీ పంటను మీరు ఆ తెంపి హార్వెస్ట్ చేసుకొని అమ్ముకోగలుగుతానే, దళారులకి అన్నా మీరు అమ్ముకోగలిగితే మంచి లాభం. కందులు అవన్నీ పండించుకుంటే పప్పు చేసుకొని అమ్ముకోండి. Wish you all the best. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.